బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, మీరు ఎంతవరకైతే ఆలోచన రహితంగా అవుతూ ఉంటారో అంతగా కర్మ మరియు కర్మ తర్వాత కూడా దాని ద్వారా లభించేటువంటి రిజల్ట్ నుండి కూడా విముక్తులు అవుతారు. సంకల్పం నుండి ముక్తి అనగా పూర్తిగా తేలిగ్గా అవటం. పిల్లలు ఏ కర్మ చేసినప్పటికీ కూడా ఆ కర్మ బాపుకు సమర్పణ చెయ్యండి. దీని కొరకు పూర్తిగా స్వచ్ఛమైన మనసు ఉండాలి. సచ్చే దిల్పర్ సాహెబ్ రాజీ అంటారు. స్వచ్ఛమైన మనసు ఎప్పుడైతే బాపుకు మీరు సమర్పణ చేస్తారు, అన్నిటి నుండి ముక్తులైపోతారు. ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలు మీకు ఉండనే ఉండవు. బాపు యొక్క వేలు పట్టుకొని మిమ్మల్ని గమ్యం వరకు చేర్చగలుగుతారు. చూడండి, లౌకికంలో కూడా చిన్న బిడ్డ ఏదన్నా పని చేస్తూ ఉన్నప్పుడు తండ్రి ఆజ్ఞానుసారంగా చేస్తూ ఉంటే వాళ్ళు ఏమి చేస్తున్నా, ఏ పరిస్థితులు వచ్చినా కూడా తండ్రి మాటి మాటికి చెప్తూ ఉంటారు, వాళ్ళ చేత చేయిస్తూ ఉంటారు, మళ్ళీ పట్టుకొని నడిపిస్తూ ఉంటారు. పిల్లలు స్వయం ఎడల కూడా మరి ప్రేమ విశ్వాసమును చూసి స్వయం తానే పనిచేస్తూ ఉంటాడు. ఇక్కడ బాపు కూడా మీ యొక్క హృదయంలోని ప్రతి సంకల్పాన్ని తెలుసుకుంటూ నిశ్చయము పెట్టుకోవాలి. నిశ్చింతగా ఉండండి. డ్రామా యొక్క ప్రతి శైలిని కూడా కళ్యాణకారిగా భావించండి. పిల్లలైనటువంటి మీరు తమ సంకల్పమును బాపుకు సమర్పణ చేసేటువంటి అభ్యాసం చెయ్యండి. అనగా బాపు యొక్క శ్రీమత ప్రమాణంగా నడుస్తూ పురుషార్థం చెయ్యండి. ఏ పొరపాట్లు చేయవద్దు. విస్మృతి అనేది అసలే వద్దు. బాప్ పరంపిత పరమాత్మకు ప్రతి ఒక్కటి మీరు అప్పజెప్పి తేలికగా అయిపోండి. స్వయం పొరపాట్లు అప్పుడు మీరు చేయలేరు. ఇతరుల యొక్క పొరపాట్లను కూడా మీరు చూడొద్దు. చూస్తూ మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. అందుకని ప్రతి విషయంలోనూ మీకు కళ్యాణమే ఉందని భావిస్తూ పురుషార్థం చేయటంలో తత్పరులు కండి. సోమరితనంగా ఉండవద్దు. నేను నా యొక్క పరిస్థితిని దాటుకొని వెళ్ళాలి. నేను నాది అనే దాంట్లో ఇరుక్కుపోకండి. మీరు తండ్రికి స్వచ్ఛమైన మనసుతోటి అన్నీ చెప్పుకుంటూ శ్రీమతం అనుసారంగా పురుషార్థం చెయ్యండి. సంపన్నంగా కండి. మిమ్మల్ని మీరు ఈ విధంగా తయారు చేసుకోండి. అప్పుడే అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా పరివర్తన అనేది అవుతుంది. బాపు పైన స్వయం విజయీ రత్నాలుగా అవ్వటంతో హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయము అనేది పెట్టుకోవాలి. నిశ్చింతగా ఉండాలి. అనగా ఎందుకు, ఏమిటి, ఎలా అనే దాంట్లో ఇరుక్కుపోవద్దు. బాపు యొక్క అద్భుతము ని చూడండి, ఏం జరుగుతుందో. వెయిట్ అండ్ వాచ్ అని బాపూజీ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ పురుషార్థంలో సదా నిమగ్నం కండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి.